దేవా అయితే ఇంటికి వచ్చేసరికి ఇంకా నాగవల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఏంటి టెన్షన్ పడుతూ ఉన్నారంటే ఇంకా మహి ఇంటికి రాలేదు అని చెప్పని అనగానే ఈ టైం దాకా ఏంటి అంటే ఏమోలే బావా, తను ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా దేవాకు అలా చెప్తూనే తన కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే నాకు ధైర్యం చెప్పి నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటే సాయంత్రం ఏడున్నర నుంచి వదిన అలాగే ఉందన్నయ్య, తను మహి వస్తానని చెప్పని గంట తర్వాత నుంచి ఇంకా రాలేదని, తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటుందంటే ఇంకా దేవా అయితే నేను పోలీ పోలీసులతో తో సీక్రెట్గా ఎంక్వైరీ అని చేపించేదంటే వద్దు వద్దు ఇది బయటగా లీక్ అయ్యింది అంటే తను మొత్తం ఇంకా సోషల్ మీడియా అంతా వైరల్ చేసేస్తారు, వద్దు అని చెప్పి నాగవల్లి అంటుంది. ఇంకా మొత్తం అయితే ఇంకా శ్రేయ అయితే కాలేజీ జరిగిందంతా అయితే ఇంకా వీడియో తీసి ఇంకా నాగవల్లికి పంపించేటప్పటికి ఇంకా నాగవల్లి అయితే ఇంకా మధుని అలాగే మహిని ఇద్దరిని అలా చూసేసరికి ఇంకా తనకేం అర్థం కాదు. ముందే మధు అంటే చ తనకి అసలు నచ్చదు, అందులో ఇప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడని చెప్పనని ఇది సోషల్ మీడియా మొత్తం వైరల్గా అయిపోయింది అత్తయ్య, ఇప్పుడు కూడా ఏం చేయమంటావు, భావన అడగొద్దంటావా అని చెప్పని శ్రేయ అయితే అంటుంది. నేను చూసుకుంటాను ఇదంతా, నువ్వు గమ్ముగా ఉండు అని చెప్పనని శ్రేయకి అది సర్ది చెప్పి ఇంకా నేరుగా తనైతే ఇంకా మహి అయితే చిన్నిని ఇంక ఇంటి దగ్గర వదిలేసి తనైతే వస్తాడు. ఇంకా నేరుగా అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్ళి స్వరూప వాళ్ళతో మాట్లాడుతుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఇరవై నాలుగు గంటల లోపల మధుకి పెళ్లి చేసేయాలి, ఈ ఇది వీడియో పెట్టుకొని నా కొడుకుని నా కొడుకు జీవితంలోకి రావాలని చూసింది అంటే నీకు మీ కూతురు ఇంకా మీకు కనిపించదు అని చెప్పని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేటప్పటికి ఈ ఒక పక్క తన జీవితం ఇలా అయిపోతుందని, ఇంకొక పక్క ఏమో ఆ నాగవల్లి వార్నింగ్ ఇచ్చిందని చెప్పనని ఇంకా స్వరూప అలాగే సుబ్బు అయితే ఇంకా సంబంధం అయితే చూసి మాట్లాడతారు. ఇంకా మాట్లాడి నీకు పెళ్లి చూపులు అనంగానే ఇంకా మధుకైతే అర్థం కాదు, నేను చదువు ఇంకా బాగా చదువుకునే టైంలో ఇలా చేస్తున్నారు మీరు అని చెప్పనని తను ఇంక ఎదురు మాట్లాడిన పరిస్థితిలో స్వరూప అయితే తనని లాక్ చేస్తుంది. ఇంకా తన పెళ్లి సంబంధాలు ఎన్ని చూస్తున్నారు అని చెప్పనని ఒక పక్క మా మహి మీద ప్రేమ పెంచుకోవడం మొదలు పెడుతుంది. తను తను కేరింగ్గా చూసుకోవడం దాన్ని బట్టే మహి మీద ప్రేమ పెంచుకుంటుంది.